హన్మకొండ నగరానికి 20 కిలోమీటర్ల దూరంలో అద్భుతమైన అయినవోలు మల్లికార్జున క్షేత్రం ఒకటి కొలువై ఉంది. దాదాపు ఇంతకుముందు మన ప్రీవియస్ వీడియోలలో ఈ దేవస్థానానికి సంబంధించిన డీటెయిల్స్ పెట్టాను. మళ్ళీ కూడా డిస్క్రిప్షన్లో ఆ వీడియోని ఇస్తాను. సంక్రాంతి రోజున ప్రారంభమై ఉగాది వరకు అంగరంగ వైభవంగా జరిగే ఈ అయినవోలు మల్లికార్జున స్వామి దేవస్థాన జాతర 23/3/2025 ఆదివారం రోజున మహాపెద్దపట్నంతో భక్తులను అలరించింది. చాలా పెద్ద పట్నం వేసి ఒగ్గు పూజారులు ఘనంగా పట్నంని శ్రీ మల్లికార్జున స్వామివారికి సమర్పించుకున్నారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని చుట్టుపక్కల గ్రామాలతో పాటు హన్మకొండ, వరంగల్ నగరాల నుండి కూడా భక్తులు అధిక సంఖ్యలో వచ్చేసి పెద్దపట్నాన్ని దర్శించుకొని అయినవోలు మల్లికార్జున స్వామి వారి దీవెనలు తీసుకొని తిరుగు ప్రయాణమయ్యారు. ఈ అద్భుతమైన జాతరను తిలకించడానికి నిజంగా రెండు కళ్ళు చాలవు అంటే అంత పెద్ద అతిశయోక్తి కాదు. హన్మకొండ జిల్లా అయినవోలు మండల కేంద్రంలో కొలువై ఉన్న అయినవోలు మల్లికార్జున స్వామి క్షేత్రాన్ని మీరు దర్శించండి.